ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దసరా సెలవులు ఎప్పటి నుంచి అంటే డేట్ చేంజ్ మార్పులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. స్కూళ్లకు దసరా సెలవులు తేదీల్లో మార్పులు చోటు చేసుకుందనమాట. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు సెలవులు ఇవ్వనున్నట్లు కూడా ప్రభుత్వం ప్రకటించింది. అయితే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మేరకు ఒక ట్వీట్ చేశారనమాట. పాఠశాలకు దసరా సెలవులు ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి సెలవులు ఇవ్వాలని చెప్పేసి ఉపాధ్యాయులు కోరుతున్నారని తన దృష్టికి వచ్చిందని మంత్రి పేర్కొన్నారు. నేపథ్యంలో వారి కోరిక మేరకు విద్యాశాఖ అధికారులతో చర్చించి సెలవులపైన నిర్ణయం తీసుకున్నామని కూడా తెలిపారన్నమాట. దీని ప్రకారం దసరా పండుగకు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు సెలవులు అయితే ఇవ్వాలని నిర్ణయించిందనమాట మంత్రి లోకేష్ పేర్కొన్నారు. ఇక ప్రభుత్వం తాజా నిర్ణయంతో దసరా పండుగకు పన్నెండు రోజులు అయితే రానున్నాయన్నమాట. కాగా అంతకుముందుకు స్కూళ్ళకు సంబంధించి దసరా పండుగ సెలవులు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ఇక అక్టోబరు రెండవ తేదీ వరకు కూడా మొత్తం తొమ్మిది రోజులు ప్రకటించారు. అయితే దీనిపైన పునరాలోచించిన ఉపాధ్యాయులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. నేపథ్యంలో ప్రభుత్వం స్పందిస్తూ మరో మూడు రోజులు పెంచుతూ తొమ్మిది రోజుల సెలవులు కాస్త పన్నెండు రోజులకైతే ప్రకటించిందనమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. తెలంగాణలో అయితే యాస్టీజ్గా అదేవిధంగా అయితే కొనసాగుతుందనమాట.